దురాశ, ధనాపేక్షలు ఈ భూమి మీద జరిగే ప్రతి విధమైన కీడులన్నిటికీ అవే మూల కారణాలు. షాలోమ్. ఈరోజు మన వాక్య భాగము ధనాశ, దురాపేక్ష. చూడండి, మనము ఏడు క్యాపిటల్ సిన్స్, ప్రధానమైన పాపాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. నిన్నటి రోజున మనము గర్వం గురించి మాట్లాడుకున్నాము. ఈ రోజు మనము ధనాపేక్ష గురించి, దురాపేక్ష గురించి మనం మాట్లాడుకుందాం. చూడండి, ఈ దురాశలు, దురాపేక్షలు, ధనాశలు ఏ విధంగా పనిచేస్తాయంటే, ఉన్నట్టుండి నీకు అధికమైన డబ్బు కావాలనిపిస్తుంది. డబ్బు సంపాదిస్తే నువ్వు ఏమైనా చేయవచ్చని, దాంట్లో ఏదైనా కొనుక్కోవచ్చని, ఎంత సంతోషంగా ఉండొచ్చు అనే ఒక భ్రమ నీకు కల్పిస్తుంది, నీకు అది కలగజేస్తారు. ఈ దురాశ, ధనాపేక్షలు, దురాపేక్షలు ఎంత ప్రమాదకరమైన లక్షణాలంటే ఇవి ఇవి నీలోనికి వచ్చాక నిన్ను ఎంత మాత్రం మనశ్శాంతిగా ఉండనివ్వవు. మొట్టమొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతిగా ఉండనివ్వకపోగా నువ్వు సరిగ్గా ఆలోచించి సరిగా చేయవలసిన పనులలో ఏ ఒక్కదాన్ని కూడా నేను సరిగా చేయనివ్వవు. ఎంతసేపు డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలన్న తాపత్రయమే తప్ప డబ్బు సంపాదించడానికి నువ్వు భూమి మీదకి రాలేదని, నువ్వు దేవుడు నిన్ను భూమి మీదకి పంపించేటప్పుడే నీకోసం సమస్తం సిద్ధపరిచిన తర్వాత నిన్ను భూమి మీదకి పంపించాడన్న కనీస జ్ఞానము నీ లోపల పని చేయకుండా చేస్తుంది. అది పని చేయలేదు ఆ జ్ఞానం. తల్లి గర్భంలో నేను దేవుడు ప్రవేశపెట్టిన తర్వాత ఆ తల్లి గర్భంలో కావాల్సిన ఫుడ్ నువ్వు సంపాదించుకున్నావా, దేవుడు సమకూర్చాడా? నీ లోపల కీళ్ళు, ఎముకలు, నరాలు, రక్తము నీ లోపల తయారవుతున్నప్పుడు, అవి రూపొందుతున్నప్పుడు అక్కడ దేవుని కృప పనిచేసిందా, లేకపోతే నీ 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 సొంత ప్రయత్నాలు ఏమైనా పనిచేసినాయా? మనల్ని నవమాసాలు తల్లికి తన గర్భంలో మోసిన తల్లి కష్టం కూడా అక్కడ ఏమీ లేదు. అవునా కాదు? అక్కడ దాంట్లో తల్లి పాత్ర కూడా ఏమీ లేదు. ఎందులో తల్లి పాత్ర లేదు? నీకు రక్తం ఫామ్ అవడంలో, నీ కెమికల్ ఫామ్ అవడంలో, నీ బోన్స్ ఫామ్ అవడంలో, అవునా? నువ్వు అక్కడ తొమ్మిది నెలల పాటు సజీవంగా ఉండడంలో, తొమ్మిది నెలలు సజీవంగా ఉండి మళ్ళీ సజీవంగా నువ్వు బయటికి రావడంలో, వీటన్నింటిలో కూడా పనిచేసిన ప్రధానమైన ప్రధానమైనది శక్తి ఏంటంటే అది దేవుని యొక్క కృప. సమస్తాన్ని సమకూర్చి పెట్టే దేవుని యొక్క కృప. మీరు ఎప్పుడైనా కోడిగుడ్డును చూసారా? కోడిగుడ్డు లోపల కోడిపిల్ల ఏ విధంగా రూపొందుతుంది? అది ప్రాణం పోసుకొని అది పూర్తిగా ఒక కోడిపిల్ల, ఒక పిల్ల లాగా ఎదిగి అది బయటకు వచ్చేంత వరకు దానికి కావాల్సినంత ఆహారము కోడిగుడ్లోనే ఉంటుంది. దానికి కావాల్సిన గాలి, ఆ గాలి పొర కోడిగుడ్లోనే ఉంటుంది. ఇదిగో ఇంత మహదద్భుతమైన ప్రణాళికతో సమస్తం సిద్ధపరిచి పెట్టినవాడు దేవుడు. ప్రతి దాన్ని సిద్ధపరిచి పెట్టిన వ్యక్తి దేవుడు. ఈ ధనాశ, దురాపేక్షలు ఏం చేస్తాయంటే నీలోపటి కనీస జ్ఞానం లోపల పని చేయకుండా చేస్తాయి. ఈ ఆలోచన నీకు రాకుండా, నీలో నిలిచి ఉండకుండా, అవి నీలో పని చేయకుండా ఈ ధనాశలు, దురాపేక్షలు పనిచేస్తాయి. హల్లెలూయా. కొంతమందిని చూడండి, ఎంతసేపు డబ్బు గురించి మాట్లాడే వాళ్ళతోనే కూర్చుంటారు. ఎంతసేపు డబ్బు గురించి, ఆ స్కీమ్ పెడదాం, ఈ స్కీమ్ పెడదాం, అందులో అయితే నీకు కోటి రూపాయలు వచ్చాయి, ఇందులో అతనికి వంద కోట్లు వచ్చాయి, అందరికి వెయ్యి కోట్లు వచ్చాయి, అవునా? అబ్బా పది ఇళ్ళు కొన్నాడు, ఇరవై ఇళ్ళు కొన్నాడు, మూడు దేశాల్లో ఇళ్ళు కొన్నాడు, వాళ్ళ పిల్లలు ఫారెన్లో సెటిల్ అయ్యారు, ఇతనికి వంద ఎకరాలు ఉంది. ఎంతసేపు అవి మాట్లాడుకునే వ్యక్తుల మధ్యలోనే ఉంటారు కొందరు. ఉండి వాళ్ళు ఎలాగో చెడిపోయారు, వాళ్ళ పని అయిపోయింది, వీళ్ళు కూడా తన సొంత మనసుని, మనసాక్షిని వీళ్ళు పాడు చేసుకుంటారు. అంటే నేనేం చెప్తున్నాను, డబ్బు సంపాదించొద్దని చెప్తున్నానా? నో, కాదు. డబ్బు సంపాదించడం ఒక అచీవ్మెంట్ అది. అదొక అచీవ్మెంట్, ఏం కాకూడదు అది. హల్లెలూయా. అదొక అచీవ్మెంట్ అది. అది ఏం కాకూడదు అది. ఓకేనా? అదొక్కటే లైఫ్ మోటో అయిపోవద్దు, అదొక్కటే లైఫ్ పర్పస్ అయిపోవద్దు. ఎందుకనంటే నిన్ను భూమి మీదకి పంపించడానికంటే ముందే, ఈ భూమికి పునాదులు పు- వేయడానికి ముందే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న వాడు నిన్ను దీవించడానికి ఏర్పరచుకున్నాడు, నిన్ను ఘనపరచడానికి ఏర్ప- ఏర్పరచుకున్నాడు. తన కుమారుడివి నీవు అని చెప్పి లోకానికి చూపెట్టడానికి, ఈ యావత్ సృష్టి ముందు నిన్ను సాక్షాత్కరింపజేయడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. అటువంటి వాడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు, నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, నీకోసం కొత్త కొత్త ద్వారాలు తెరుస్తాడు, ప్రతిదాన్ని స- తగిన సమయంలో ప్రతిదీ ఇస్తాడు దేవుడు. అవునా కాదు? కానీ ఈ అవగాహన మనం పక్కకు పెట్టి ఎప్పుడైతే మనము గ్రీడీనెస్, ఓకేనా, దురాశకు, ధనాపేక్షకు మనం వెళ్తామో మనకేం జరుగుతుంది అంటే మొట్టమొదట ధనాపేక్ష, దురాశలు మనల్ని ఏం చేస్తాయంటే బాగా చాలా అంటే చాలా టైం వేస్ట్ చేస్తాయి నీ లైఫ్లో. ఆ డబ్బు వచ్చేది ఉండదు, పాడుండదు. దాని వెనకాల పరిగెత్తిన వాడిని అది ఎంత దూరమైనా పరిగెత్తిస్తుంది తప్ప అది దక్కేది కాదు అది. కానీ దాని స్థానంలో నువ్వు డబ్బును వెంటాడేస్తా, నువ్వు డబ్బును వెంటాడే పని పక్కకు పెట్టి దేవుణ్ణి, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికను, దాన్ని వెంటాడే పనిలో నువ్వు పడ్డావనుకో, నీకు కావాల్సిన ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుండి వస్తాయి. నీకు కావాల్సిన ద్వారాలు దేవుడు తెరుస్తాడు. హల్లెలూయా. నీకు కావాల్సిన ప్రమోషన్లు ఇచ్చేలాగా నీ మ- నీ ఆ నీ నీ పై అధికారుల యొక్క మనసును దేవుడు మారుస్తాడు. నీ వ్యాపారంలో మరింత పెట్టుబడులు వచ్చేలాగా, నీ వ్యాపారం మరిన్ని చోట్ల విస్తరించేలాగా, నీ వ్యాపారం నువ్వు తయారు చేసిన ప్రతి ఉత్ప నువ్వు ఉత్పత్తి చేసిన ప్రతి వస్తువు, ప్రతి సర్వీస్ అది మంచి రేటుగా అమ్ముడుపోయేలాగా దేవుడు చేస్తాడు. లేదు నువ్వు దేవుని పక్క పెట్టి నీ సొంత ప్రయత్నాలు చేస్తూ పోయావనుకో, నువ్వు తయారు చేస్తున్న వస్తువు అమ్మడానికి కూడా నువ్వు ఉపవాస ప్రార్థనలు ఉండాల్సిన పరిస్థితులు నీకు వస్తాయి. హల్లెలూయా. వింటున్నారు? సొంత ప్రయత్నాలు, అందున ఈ సొంత ప్రయత్నాలలో ధనాపేక్ష, దురాశల వెంట పరిగెత్తడం అనేది, వాటిని కలిగిండి పరిగెత్తడం, జీవితంలో పరుగు పందెం అందుకోవడం అనేది మహాభయంకరమైన మరియు తెలివి తక్కువ నిర్ణయము మరియు ఆలోచన. ఏమాత్రం తెలివిలేని పని అది. దాని స్థానంలో ప్రభువా, నేను డబ్బును వెంటాడను, నేను నీ కృప కొరకు ఎదురు చూస్తా. ప్రభువా, నా పట్ల నువ్వు కలిగిన ప్రణాళికను నేను నా జీవితంలో నెరవేరేలాగా నేను ప్రయాసపడతాను. నా పట్ల నీ చిత్తం ఏంటో, సో అండ్ సో కంపెనీలో నన్ను ఎంప్లాయీగా పెట్టావు, అందుకు ఎందుకు పెట్టావు, నా వల్ల అక్కడ కలగబోయే ప్రయోజనం ఏంటో, అవునా? సో అండ్ సో వ్యక్తుల్ని నా చుట్టూ పెట్టావు, మరి వారు వారెవరికి రక్షణ లేదు, నాకు మాత్రం రక్షణ ఉంది. మరి నన్ను ఏ ఎవరి రక్షణ లేని కుటుంబంలో నన్ను పు- నన్ను పుట్టించావు, మరి వీరందరికీ రక్షణ వెల్లపరిచే పని నాదేనేమో, ఆ కృప నాకివ్వు, ఆ జ్ఞానం నాకివ్వు అని ఎప్పుడైతే దేవుని పనిలో నువ్వు ఉంటావో నిన్ను ఆశీర్వదించే పనిలో దేవుడు ఉంటాడు. ధనాశకు దురాపేక్షకు విరుగుడు మందు ఇదే. హల్లెలూయా. ధనాపేక్షకు దురాశకు విరుగుడు మందు ఇదే. చూడండి, ఆ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఉంది. ధనాపేక్ష లేని వారై, ఏమంటున్నాడు ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తోంది? ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడని అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాం. ఏమని చెప్తుంది ఇక్కడ నీకు వాక్యము? ధనాపేక్ష లేని వారే ఉండమంటున్నది ఒకటి.
రెండవది, నీకు కలిగిన వాటితో సంతృప్తి కలిగి ఉండమంటోంది. మూడవది, నీకు సమస్తము దేవుడు సమకూరుస్తాడు, ఆయన నిన్నెన్నడూ విడవడు విడబాయడన్న వాగ్దానాన్ని నీకు జ్ఞాపకం చేస్తుంది దేవుని యొక్క వాక్యము. మరియు చివరిది, ఎటువంటి మనసు కలిగిన వారవై నువ్వు ఉండాలని నేను ఉండాలని చెప్తుంది. యెహోవా నాకు సహాయకుడు, ఆయన నాకు దేవుడు, నరమాత్రుడు నాకేం చేయగలడని చెప్పేసి చెప్పే మంచి ధైర్యం కలిగిన వ్యక్తిగా ఉండమంటాడు. ఈ అప్పులు నన్ను ఏం చేస్తాయి, ఈ ఈఎంఐలు నన్ను ఏం చేస్తాయి అనాలి. నువ్వు నీ నోటితో రావాలన్నమాట. ఈ అప్పుల వాడు నన్ను ఏం చేస్తాడు, నాకు దేవుడు సహాయకుడు అయి ఉన్నాడు, సమయానికి నాకు డబ్బు ఇస్తాడు, నేను ఈ అప్పులు కట్టేస్తాను. ఎవరైనా వచ్చి నిన్ను చూసి నవ్వారనుకోండి, ఇల్లు లేదు, వాకిలు లేదు, భార్య మెడలో బంగారం లేదు, అవునా, నీ ఇంటి వాళ్ళు బయటి వాళ్ళు నీ సొంత మనుషులు నేను ఎప్పుడైనా అవమానించినట్టుగా చెప్పారనుకోండి, ఆ మాట యథాఫలం యథాతథంగా తీసుకెళ్ళి మళ్ళీ ప్రభువుకు చెప్పండి. ఇంతే మీరు చేయాల్సిన పని. ఈ సీక్రెట్ ఫార్ములా ప్రతిసారి వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. హల్లెలూయా. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎవరైనా నిన్ను గనక దెప్పి పొడిచేట్టు మాట మాట్లాడితే, కించపరిచేట్టుగా మాట మాట్లాడితే, నీకు డబ్బు లేదని, లేదా నీకు డబ్బు సరిపడా లేదని, వాళ్ళ దగ్గరనంతా నీకు లేదని ఒక మాట నీతోనంటే, ఆ మాటని యథాతథంగా తీసుకెళ్ళి ప్రభువుకు చెప్పు. ఆయన ఎంత సిన్సియర్, నీ విషయంలో ఎంత సిన్సియర్గా పనిచేస్తాడంటే, ఆయన ప్రేమ ఎంత సిన్సియర్ ప్రేమ అంటే, నువ్వు చెప్పే ప్రతి కంప్లైంట్, నువ్వు చెప్పుకునే ప్రతి బాధ వేదన ఆయన ఒక పేపర్ మీద రాసుకుంటాడు. సమయాన్ని దేవుడు నిర్ణయిస్తాడు. ఆ రోజును, ఆ సంవత్సరాన్ని, ఆ నెలని దేవుడు తప్పకుండా నిర్ణయిస్తాడు. నిర్ణయించి అవతల వ్యక్తి తాను ఆ మాట నువ్వు సిగ్గుపడే పరిస్థితిని దేవుడు నీ జీవితంలో తీసుకొస్తాడు. ఆశీర్వాదాన్ని ఆ కొలతలో తీసుకొస్తాడు. దేవుడు ఎవరిని కొట్టడు, ఎవరిని తిట్టడు. ఎవరైనా కనుక ఎవరైనా కనుక అవమానపరిస్తే ఆ వ్యక్తికి బా ఆ వ్యక్తే సిగ్గుపడేలాగా ఎలా చేయాలో దేవునికి తెలిసినంత అద్భుతంగా నీకు నాకు తెలియదు. వింటున్నారా? కాబట్టి మనం ధనాపేక్ష కలిగిన వారమే ఉండాల్సిన అవసరం లేదు. మనం ధనాపేక్ష కలిగిన వారమై ఉండాల్సిన అవసరం లేదు. ప్రసంగి అయితే మరింత మా అద్భుతమైన మాట అంటాడు. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం, ద్రవ్యం ఆపేక్షించువాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు. ఏమనుంది ఇక్కడ? మనం భూమి మీద ఇలాంటి వ్యక్తులను చాలా మందిని చూస్తాం కదా. నేను ఒక ఒక కోటి రూపాయలు సంపాదిస్తే నేను ఇక అప్పుడు చాలా సాటిస్ఫైడ్గా ఉంటాను, సుఖపడతాను, ఇక మిగతా టైం అంతా దేవుని సేవ చేస్తాను అంట. ఆ వ్యక్తి కోటి రూపాయల దగ్గర ఆగడు. నేను ఒక నేను ఒక ఇల్లు కట్టుకుంటే, ఒక ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే, ఒక పదిహేను లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే, ఒక ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే, ఇల్లు పని ఒకటి అయిపోయిందని అంటే, అవునా? లేదా ఒక బండి ఒకటి కొనుక్కున్నానంటే, లేదా మా ఆవిడ ఇంత బంగారం కొనిచ్చానంటే, నా పిల్లల చదువులు అయిపోయినాయనంటే, ఇక నేను నన్ను వదిలిపెట్టి దేవుని సేవ చేస్తాను, లేకపోతే కాస్త మనశ్శాంతిగా ఉంటాను, నాకు ఈ టెన్షన్ పోతుంది. నో నో నో, టెన్షన్ ఎటు పోతుంది. ఈ భూమి మీద నీ చివరి నిమిషం, చివరి గడియ వరకు నీకు ఉండాల్సిన అవసరాలు ఉంటూనే ఉంటాయి. That is how this ecosystem works. ఈ భూమి మీద జీవితం పనిచేసే విధానం అదే. That is how life works. ఈ భూమి మీద నీ చివరి క్షణం వరకు కూడా నీకు అవసరతలు తప్పకుండా ఉంటాయి. నువ్వెంత డబ్బు సంపాదించినా తప్పనిసరిగా నీకు అవసరతలు ఉంటాయి. ఏనాటి కీడు ఆనాడు భూమి మీద నియమించబడింది. ఆ కీడంతటిని తప్పించి మనకు విశ్రాంతి ఇవ్వగలిగినది దేవుని కృప మాత్రమే. అందుకే ఆ మాట గ్రహించిన వాడు కనుకనే ప్రసంగం ఏమంటున్నాడంటే, ద్రవ్యం ఆపేక్షించువాడు ద్రవ్యం చేత తృప్తి నొందడు, ద్రవ్ ధన సమృద్ధిని ఆపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే.
ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారు ఎక్కువ అగుదరు. కనులారా చూచుటే గాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన కలుగు ప్రయోజనము ఏమీ లేదు. విపరీతంగా డబ్బు సంపాదిస్తే ఇలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు, అవేమీ ఉండవండి. ఎంతో మంది దగ్గర ఈరోజు నీకంటే నాకంటే చాలా ఎక్కువ డబ్బు ఉంది, ఎంతో మంది దగ్గర ఉంది. కానీ వారి జీవితంలో ఉండాల్సిన దుఃఖాలు, శ్రమలు, విడబాట్లు, ఒంటరితనాలు, వ్యాధులు, రోగాలు, బాధలు, ప్రతిదినం సమస్యలు, అవునా, ప్రమాదాలు, బెదిరింపులు వారుకునే వారుకున్నాయి. సో డబ్బు ఈ భూమి మీద ఏ పరిస్ దేనికి పరిష్కారం కాదు. దేవుని కృపే ప్రతి దానికి పరిష్కారం. ఆ కృప నీకు డబ్బును ఇస్తుంది, డబ్బుతో పాటు కావాల్సిన మనశ్శాంతిని ఇస్తుంది. ఆ డబ్బు వల్ల కలిగే ప్రతి దాన్ని, ఆ డబ్బుతో నువ్వేదన్నా తినాలన్నా లేకపోతే ఏదన్నా అనుభవించాలన్నా దాంతో నువ్వు చేసే కృపా భాగ్యము దేవుని వలన నీకు కలుగుతుంది, దేవుని వల్ల నీకు కలుగుతుంది. కనుక జీవం గల దేవుని యొక్క కృపలో నిలిచి ఉండి, ఆయన యొక్క సన్నిధిలో నిలిచి ఉండి, ఆయన మాటలు నీలోన నీవు ఆయనలోన నిలిచి ఉండడంలో ఉన్న భాగ్యము కంటే గొప్ప భాగ్యము ధనంలో లేదు, మెటీరియలిజంలో లేదు. చివరి దినాలు ఇవే గుర్తుంచుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాసింత డబ్బు కోసం, కాసింత డబ్బు కోసం, కాస్తంత ఆస్తి కోసం ఏమి చేయడానికైనా దిగజారుతున్నారు మనుషులు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం మనుషులను చంపుతున్నారండి. భర్తలను, భార్యలను, పిల్లలను, తండ్రులను మనుషులు చంపుతున్నారు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చంపుతున్నారు. అంటే ధనాపేక్ష మనుషులను ఎంతగా ఓవర్టేక్ చేసింది చూడండి, ఎంతగా టేక్ ఓవర్ చేసింది చూడండి. ఈ వ్యక్తి తమ్ముడిని చంపేస్తే ఆ మొత్తం ఆస్తి అంతా నాకే వస్తుంది, అవును. కానీ తమ్ముని చంపుతో తమ్ముని తమ్ముని చంపితే ఆస్తి వస్తుంది అని ఆలోచిస్తున్నారు తప్ప, తమ్ముని చంపితే దేవుని యొద్ద నుండి శిక్ష, మనుషుల నుండి శిక్ష, చట్టం నుండి శిక్ష, సమాజం నుండి వెలివేత, నీకు జీవితాంతం మానసిక క్షోభ, ఇవన్నీ కలుగుతాయని చెప్పి ఆ క్షణానికి ఆలోచిస్తారా? ఆలోచించారు. ధనాపేక్ష మనిషి మనసును, మనతిని పాడు చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మీ హృదయంలో ఏలనివ్వకండి, దాన్ని మీ హృదయంలో ఉండనివ్వకండి. మీకేదైనా తక్కువ పడిందా? ప్రభువా నాకు ఇది తక్కువ పడింది, ప్రభువా నాకు సహాయం చేయి, అవునా? తక్కువ పడిందా, నాకు అసలు తక్కువ పడిందా ఎక్కువ పడిందా గ్రహించే జ్ఞానం నాకు దయచేయి, ఆ మనసు నాకు ఇవ్వు. ఒకవేళ తక్కువ పడితే ఎంతైతే తక్కువ పడిందో అంత నాకు నాకు సమకూర్చి పెట్టు అని ప్రార్థన చేయి. ఈ రోజు నుండి ఈ విధంగా నువ్వు ప్రార్థన చేసిన తర్వాత ఒక్క వారం, ఒక నెల రోజుల లోపట నువ్వు చూడాల్సిన అద్భుతాలు, నువ్వు చూడాల్సిన మార్పులు చూడకపోతే నాకు నువ్వు ఈమెయిల్ చేయొచ్చు. హల్లెలూయా. దేవుడు ప్రతిదానికి సమకూర్చే వాడై ఉన్నాడు, నిస్సందేహంగా నీకు సమకూరుస్తా. కనుక ఈ ధనాపేక్ష దురాపేక్ష చెరలో నువ్వు పడొద్దు. చివరి దినాలలో ఉన్నాం, బహు జాగ్రత్తగా మన ఆత్మను కాపాడుకుందాం. షాలోమ్.